గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో పని ఒత్తిడి పెరిగినప్పటికీ సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో భాగస్వాములు సహకరిస్తారు. లాభాలు గడిస్తారు. స్థిరాస్తుల వివాదాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. ఇప్పటి వరకు ఉన్న అనారోగ్య బాధలు తగ్గుతాయి. రాజకీయాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. పలుకుబడి గలవారితో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు చదువులో సులభంగా ఉత్తీర్ణత సాధిస్తారు. వృత్తి నిపుణులకు అనుకోకుండా సమయం బాగుంది. డాక్టర్లకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. టెక్నాలజీ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆదరణ లభిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపారాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాల్లో ఒత్తిడులు అధిగమిస్తారు. అధికారులకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారంలో విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించి నిర్ణయం తీసుకోవటంలో జాప్యం జరగచ్చు. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగులు అధికారుల సహాయం అందుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు తొలగుతాయి. శుభకాలం నడుస్తోంది. చేపట్టిన పనులు దైవానుగ్రహంతో పూర్తి చేస్తారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రేమికులకు కలిసొచ్చే రోజు. ధనయోగ సూచనలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు. ఉద్యోగానికి సంబంధించి ఆఫర్లు వస్తాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. కొన్ని ముఖ్యమైన పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. మానసిక ఒత్తిడి ఉంటుంది. ఆదాయం మెరుగుపడుతుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపార మార్పుకు సంబంధించి ఏదైనా నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోండి.
ప్రయాణం ఆహ్లాదకరంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయక తప్పదు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. అనుకున్న పెళ్లి సంబంధం కుదురుతుంది. ఏ మీ పిల్లల్లో ఒకరు దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. కామర్స్, బ్యాంకింగ్, ఆర్థిక రంగ నిపుణులకు సమయం బాగుంది. ఇల్లు మారే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: పేద విద్యార్థులకు సహాయం చేయండి మరియు అమ్మవారిని ఆరాధించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.